హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Rakhi పండుగ శుభాకాంక్షలు. మా చిన్నతనంలో మా Rakhi పండుగ ఎలా జరిగేదంటే, పొద్దు పొద్దున్నే మా అమ్మ నిద్రలేపి తలస్నానం చేపించి దేవుడి దగ్గర కూర్చోబెట్టేది. నాన్న తెచ్చిన Rakhi తీసుకొని వచ్చి నాకు ఇచ్చేది. అన్నయ్యకి బొట్టు పెట్టి Rakhi కట్టు, స్వీట్ పెట్టు అనేది. కట్టేసిన తర్వాత మా నాన్న మా అన్నయ్యకి పది రూపాయలు ఇచ్చేవాడు. ఆ పది రూపాయలు చెల్లి చేతిలో పెట్టు అని. ఆ పది రూపాయలు నాకు ఇచ్చేవాడు మా అన్నయ్య. తర్వాత మళ్ళా పక్కకు వచ్చి పది రూపాయలు five rupees five rupees sharing అని అనేవాడు. ఆ టెన్ రూపీస్ ఇద్దరం కొనుక్కొని తినేసేసేవాళ్ళం. చిన్నప్పుడు Rakhi పండుగ అంటే మా ఇంటి ముంగిట నవ్వులు, మిఠాయిల వాసన, మా కళ్ళల్లో మెరిసే ఆనందం. ఆ రోజులు మళ్ళీ రాలేవనిపించిన జ్ఞాపకాలతో మాత్రం ఆ రోజులు ఎప్పుడు కొత్తగానే గుర్తుండిపోతాయి.